వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా శ్రీ మక్బూల్ బాషా గారికి పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. మా లారీ హమాలి యూనియన్ నుంచి ముందు నుంచి రాజశేఖర రెడ్డికి మేము రాజశేఖర రెడ్డి ఫాలోవర్స్. అందుకని మేము అతని కుమారుని ఆధిపత్యంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మా మైనార్టీకు గుర్తించి మక్బూల్ బాషాకు టికెట్ ఇచ్చినందుకు అతనికి మా కృతజ్ఞత అభివందనం తెలుపుతా ఉన్నాం. తెలిపి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన టికెట్ మైనార్టీలకు గుర్తింపు ఇచ్చిన ఆ గుర్తింపును నిలకడ చేసి ఈ మక్బూల్ బాషాకు 20,000కు పైబడి మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇది మా యొక్క శపథం. ఇది ఏమి ఈనాడు ఆ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి మంచి పథకాలు పెట్టినాడు, మైనార్టీకు మంచి విలువ ఇచ్చినారు. అటువంటి టైంలో మేము మైనార్టీకు టికెట్ ఇస్తే మేము పోగొట్టుకుంటే మా అంత అనర్హులు ఎవరు లేరని నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. గెలిపించే తీరల్లా గెలిపించే బాధ్యత తీసుకొని మేము అతనికి నిలబెట్టుకుని అతనికి చేయూత ఇచ్చి మేము పని చేయాల. మా కోసం ఎమ్మెల్యే రాలేదు అని కాదు, మేము పిలుచుకొని వచ్చి ఓట్లు వేయించాల. అది నా నిర్ణయము. మా హమాలీ యూనియన్ సభ్యులు కూడా మీటింగ్ వేసి వాళ్ళకంతా నేను నచ్చజెప్పి వాళ్ళతో మాకు మీట్ చేసి నేను టికెట్ అతనికి ఇచ్చినందుకు మేము పని చేయాలని మా హమాలీలకంతా గట్టిగా చెప్పి పని చేయించే బాధ్యత తీసుకుంటాను.